వీడు చెప్తే నేనేనంటా చాపచేట్ల ముఖ్యవరా రోహిత్వాపచీర్ల ముఖ్యవరా రోహిత్వా గుడ్లు మురిసానేయాల నేను అయిపోయింది ఇంద్ర గుడ్డు మురిసానేయాల నేను అయిపోయింది ఇంద్ర గుడ్లు అమ్ముకున్న సూర్యు కూడా ఉండట్టుండవారు ఎదవనాయాలి గుడ్డు సూర్యుడు ఉండవారు ఊర్చుకు ఎవరా నీకు సిగ్గులే శరం పెట్లే దేవుడు బలింగ్ జన్మదం ఎంతకరు నువ్వు ఎవరా నీకు సిగ్గులే శరం పెట్లే దేవుడు బలి నువ్వు

తీసుకొచ్చి అదే నీ చర్వా నీ చేపల చెరువా పంచాయతీలో చెరువులు అయ్యి పంచాయతీలో చెరువు ఒడ్డు మునిగి మునిగి మునిగిరా బాగిలేదు చేపల చెరుల మురకేవరా రోహిత్ చెరువులో మునితాయట రోహిత్ చెరువుల ముటరా టమాటకాయలు అమ్మే యాదవాళ్ళ కూడా చేపల చెరువుల మురకేంకా

గుడ్డు మురుసానేయాల నేను గుడ్డులు గుడ్లు మురుసానేయాలా నేను అయిపోయింది నేను దొంగనే అనుకున్నాలు వేసా మేము నేను గొడ్డు మేపుకునే ఉండరా వచ్చే చెరువులో మునగొచ్చామో కానీ ఎందుకు చేస్తాను గుడ్లు నువ్వు చేపచీ తెలుగు పంచాయతీలో రామారా ఇప్పుడు ఎంత కాదయ్యా నువ్వు పొద్దున బరిగొట్లు చేపల చెరువు తెచ్చావా లేదా నువ్వు అమ్మ కూరుదే పెడుతున్నావులు అమ్మేవాడ పొద్దున మార్కెట్ చేపలు

కేజీ ఎంత ఐదు కేజీ చేస్తారు కాపు ఏదో నా మీద పెడతావేంద్రీట్రా

నిన్న గాని సంపిపోతే ఇద్దరు రౌడీలు పెట్టి రెండు లక్షల రూపాయలు ఆ పన్నా కచ్చితంగా సంపకపోతే ఏయ్ నువ్వు మర్యాదగా ఎర్కెల్తా నూరా నైస్ టూరా ఆ నైస్ టూ నువ్వు చెప్పిందిని మర్యాదగా నేను చెప్పింది చెప్పినదినిపోతే నీ పొంది చదువుతున్నా ఏయ్ పోరా పొడ వీడు చెప్తే నేనేనంట యావుతున్నా ఏయ్ పోరా పొడ బుక్కలాడ వీడు చెప్తే నేనేనంట ఆ ఇగో ఏయ్ పంచాయతీలో ఏం చెప్పు అంటా ఏల్లి పంచాయతీలో మొగోడు రాడు అన్నాడు చెప్పు చెప్తా ముందు గీరించి కొట్టింగ్ ఇస్తా నీకు బొట్లు పెట్టి నేను ఎందుకు చెప్తాను మర్యాద రాను కోపం వచ్చిందా ముక్కుల మొక్కలు అయిపోతారా ఏదో ఉన్నారా ఏదో ఎవరా సిగ్గులేదు శరం పెట్టలేదు దేవుడు జన్మందం ఎంతకుర నువ్వు ఎవరా నీకు సిగ్గులేదు శరం పెట్టలే దేవుడు జన్మందం ఎంత నువ్వు

కోడి చెక్ ఇంగరాలు తిరిగి కోడి పేల పట్టింది పడతావు ఓ కాదు చేపచేర ఎంత దించా నువ్వు ఎంత దించాయ్ చేపసేరి నువ్వు చూసి ఆ మరో తెచ్చుకో నువ్వు చూసావా ఆ కింద పడి చచ్చిపోవా ఆ కాలు కింద చూ చావనే ఇదే మాట పంచాయతులు చెబుతారు కదరా ఆడు బాబూ పో నీ కోసము కాదు నువ్వు ఏం తగ్గుతున్నా బర్లు కాలకే నీకోసం రెండు లక్షలు చేపలు నొప్పుతాక రెండు లక్షలు ఖర్చు పెట్టా కుర్రాలు కోసం రాత్రి నీ దండర్నీ గుడ్డు కొత్త ఏం చెయ్యమంటానా గుడ్డేస్తారానీయమ గుడ్డు కొత్త వచ్చాను ఏం చేయమంటానా గుడ్డేస్తారా నా ఇష్టంరా ఇది చాపచేరు వీడిద పాడు పడింది నువ్వు పాడు పడింది నువ్వు ఆ శంకరేశ్వర ఎందుకు నువ్వు చాపచేరులో కాదు నా మొత్తం నువ్వు పెద్ద నువ్వు ముందు జిమ్

నేరికస్తానే ఇక మా పునిచి చెప్పా నేను నీ అవారం ఇప్పుడు బరుగొట్ల దోల్కే లాగు వెళ్ళిపోయా నువ్వే ఒప్పుకోని నేను వెళ్తాను ఎన్నికల పంచాయతీకి వెళ్ళి మర్యాద కూడా వెల్ఫా వెళ్ళిపో వెళ్ళిపో నేనా నువ్వు మర్యాద రా రాను ఆ రాను రాకుండా ఉంటావా రాకుండా రాక చెప్పుకో నీ చేత నేను ఆ తోక బట్టి పోచేలాకి వెళ్ళే 10కొక్కల మహోడా నీ బరుగొట్ల చెప్పా ఈ వల్లేమ నైదా ఏం చేస్తాను ఆ ఏం చేస్తా ఏం పేయగలుగు ఏం చేయగలం మీరు కాగితాలు అమ్ముకున్నాడు ఏం నేను కాగితాలు లేకుండా మొగండిరా ఆ మొగోండి ఆ కోత విని తీసుకొచ్చాను చాప పడతాది కదా నేను తెచ్చాను కోరా మరి ఆడందా ఆడో ఎవడు తెచ్చింది ఎవడు తెచ్చాడు పడేసాడు రా సరే మా కిందన వెళ్తున్నా ఎల్లు చదువు ఎలబయ్యా ఏం చేస్తా ఏం చేస్తా నేను నువ్వు కింద రికార్డ్ చేసుకుంటా రికార్డ్ చేస్తా చేశాక అరే యాదవా కొళ్ళు పోతారా సన్నాసి రేయ్ నీకు భూమి ఉండదరా సరే నేను వెళ్తానాక నువ్వు మర్యాద కొద్ది సమాధానం చవితా లేకపోతే ఆ చేప మొత్తం నువ్వు చెప్పాడు చెప్పుగా తాగి ఏం పీక్కుండా పీక్ ఒప్పో అన్నడే చవితావు